Hello hi friends, Eluru to Bhubaneswar వెళ్ళే దారిలో ఇచ్చాపురంలో అయితే జీడిపప్పు కోసం మేము ఆగి
మేము వెళ్ళే టైం పొద్దు పొద్దున్నే కావడంతో ఇంకా షాపులు కానీ ఏమి తీయలేదు ఇక్కడ. మేము హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత ఇక్కడైతే గోడంలో ఒక ఆయన పిలిచి ఇక్కడ అమ్ముతారు అని చెప్పి అన్నారు. నెంబర్ వన్ క్వాలిటీ అయితే ఇక్కడ తొమ్మిది వందలు ఉంది. నెంబర్ టూ క్వాలిటీ అయితే గనక ఎనిమిది వందలు ఉంది. నెంబర్ త్రీ క్వాలిటీ అయితే గనక సెవెన్ ఫిఫ్టీ ఉంది. ఇక్కడ చూసుకుంటే మీరు హోల్సేల్గా ఎక్కువ ఒక పదిహేను ఇరవై కేజీలు తీసుకుంటేనే మీకు ఇక్కడ కుదురుద్ది.
రెండు మూడు కేజీలు తీసుకుంటే రిటైల్ రేట్కి, ఎక్కువ పది కేజీలు దాటైతే కనుక హోల్సేల్ ప్రైస్. ఇక్కడ జీడిపప్పు వచ్చి చాలా బాగుంటుంది, నెంబర్ వన్ క్వాలిటీ. మేమైతే నాలుగు కేజీలు తీసుకున్నాం. ఇక్కడ ఈవిడ చూసారా గ్రేడింగ్ చేస్తుంది, బత్తని గ్రేడింగ్ చేస్తుంది. మూడు రకాలుగా గిన్నెలు అక్కడ పెట్టుకొని గిన్నెల్లో పుచ్చిపోయినాయి, కుళ్ళిపోయినాయి అలా గ్రేడింగ్ చేస్తుంది ఈవిడ. ఇవి అయితే పది కేజీలు ప్యాక్స్ వస్తాయి. బత్త కేజీ వచ్చి ఏడు వందలు బద్ద జీడిపప్పు. హైవేలో నుంచి రెండున్నర కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది ఊరు. మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడైతే సీజన్తో పని లేకుండా మీకు ఏ టైంలో కావాలన్నా జీడిపప్పు ఆర్డర్ మీద పంపిస్తారు. మీకు కావాలనుకుంటే కనుక హైవేలో నుంచి రెండు కిలోమీటర్లు మాత్రం ఉంటుంది ఊర్లో. ఊర్లో ఎంట్రన్స్లోనే రెండు గోడౌన్స్ ఉంటాయి. ఆ గోడంలో రెండో గోడంలో అయితే ఈ షాపు ఉంది. గోడంలోనే మనకి సేల్ చేస్తారు. కావాలనుకుంటే మీకు ఆర్డర్ పెట్టుకుంటే కనుక డోర్ డెలివరీ కూడా చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.